క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు. దేవుని చిత్తం జరిగిస్తే ఏమవుతుంది? మన ప్రతి నిర్ణయంలో ఆయనను మనం నమ్మవలసిన వారమై ఉన్నాం ప్రియులారా. అనగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయన ఆజ్ఞలకు లోబడే వారంగా మనం ఉండాలి. మన చిత్తాన్ని ఆయనకు వదిలేయాలి ప్రియులారా. నిజంగా ఆయన యందు విశ్వాసం ఉంచువారు ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన చిత్తము జరిగించడం ద్వారా సమస్యల నుంచి దూరం అవుతాము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31. దుఃఖము తొలగిపోతుంది. దేవుని ఆశీర్వాదాలు ఆస్వాదిస్తాము. ఆయన స్నేహితులుగా మారుతాము. యోహాను సువార్త 15వ అధ్యాయము 14, 15 వచనాల ప్రకారము, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసితిని. దేవుడు తాను దాచి ఉంచిన మేళ్ళన్నిటినీ మనకు అనుగ్రహించును. దేవుని దయ మనపైకి వస్తుంది. మనకు విరోధంగా నిలబడేవారు మన ముందు వచ్చి పడతారు. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 11, 12 వచనాల ప్రకారము, నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందుదురు. నీతో వాదించువారు మాయమై నశించిపోదురు. నీతో కలహించిన వారిని నీవు వెతుకుదువు గాని వారిని కనుగొనలేకపోదువు. నీతో యుద్ధం చేయువారు మాయమైపోదురు, అపావులగుదురు. మనం నివసించు చోట శాంతిని అనుభవిస్తాం. లేవీలకు రాసిన లేవికాండము 26వ అధ్యాయము 6, 7 వచనాల ప్రకారము, ఆ దేశంలో నేను మీకు క్షేమము కలగజేసెదను. మీరు పండుకొన్నప్పుడు ఎవడును మిమ్మును భయపెట్టడు. ఆ దేశంలో దుష్టమృగములు లేకుండా చేసెదను. మీ దేశంలోనికి ఖడ్గము రాదు. మీరు మీ శత్రువులను తరిమెదరు. వారు మీ ఎదుట ఖడ్గము చేత పడెదరు. God bless you all.